నీకు నీకు ఎట్లా సర్కిల్ ఉన్నది కాబట్టి చెప్తున్నా. రైట్, ఇక మనం మరో అంశానికి పోదాం. మరో అంశం ఏందో తెలుసా? అయ్యో ఇది ఎవడి పాలైందిరో తెలంగాణ ఎవడి. మా ఏపూరి సోమన్న ఒక పాట రాస్తే నాకు వినాలని ఉన్నది. ఇప్పుడు ఈ సమయంలో ఏపూరి సోమన్నకు రిక్వెస్ట్ చేస్తున్నా, పాపం ఏడున్నాడు, ఒక్క పాట రాయరాదే నువ్వు? ఆ అది కాంగ్రెస్ కండుగా కప్పుకున్నా బాంచను, రాయరాదు ఒక్క పాట. ఎవడి పాలైందో అని పాట రాస్తావు చూడు, ఇప్పుడు ఒక్క పాట రాయి. ఆయన పేరేం పేరు? శ్రీచరణ్ అనుకుంటా, మూడు రంగుల జెండా. ఇప్పుడు ఒక్క పాట రాయి శ్రీచరణ్, మా తెలంగాణ ప్రాంత హైడ్రా బాధితుల కోసం, మూసీ సుందరీకరణ కోసం. ఈ రెండు చూసినా మీకు కనికరం లేకపోతే రాయాలని ఇగో దీన్ని చూసి రాయరు. ఇదేంది? సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం చౌట్పల్లిలో దుండగులు నిప్పు పెట్టిన పాక్షికంగా దెబ్బతిన్న నా తెలంగాణ తల్లి. అంటే తెలంగాణ తల్లి అంటే మన మా ఈ తెలంగాణ బిడ్డల్ని కన్న తల్లులతో తల్లితో సమానం. ఇగో ఈ మూర్ఖులు నా తెలంగాణ తల్లికి ఎట్లా నిప్పు పెట్టిల్లు చూడు. ఇప్పుడు ఏం మాట్లాడాలి? తెలంగాణ వాదాన్ని లేకుండా చేద్దాం అనుకుంటున్నారా? లేకపోతే తెలంగాణ మళ్ళొక్కసారి ఆంధ్రాలో కలుపుతాం అనుకుంటున్నారా? లేకపోతే ఢిల్లీ కేంద్రపాలిత ప్రాంతంగా ఢిల్లీ ఎట్లున్నదో హైదరాబాద్ను అట్లా చేద్దాం అనుకుంటున్నారా? ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీ కుట్రలేంది, మీ కుతంత్రాలేంది, మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారా భయ్? ఇగో అన్నలారా చూస్తున్నారా ఇక్కడ జుర్రి, ఈ దీన్ని ఎట్లా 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 మీరు మీరు ఏ విధంగా దీన్ని భావిస్తారో చెప్పుర్రి. తెలంగాణ తల్లికే నిప్పు పెట్టిన మూర్ఖత్వ వ్యవస్థ అండి. నా తెలంగాణ తల్లికి నిప్పు పెట్టినలను ఏం చేయాలి? ఎన్కౌంటర్ చేద్దామా? ఏం చేద్దాం? ఒక్కసారి ఆలోచించుర్రి. నేను అందుకే చెప్పిన, ఏం ఏంది ఉత్తగానే నేను కేసీఆర్ బాపు నువ్వే రావాలని ఊరికే అనలే, దాంట్లో చాలా ఘోరమైన అర్థం ఉన్నది నేను చెప్తున్నా కదా. ఇగో మన తెలంగాణ తల్లిని కాపాడేటోడు లేడన్నా. ఈరోజు ఇక్కడ ఉన్న తెలంగాణ తల్లే అదే గర్భం నుండి వచ్చిన మనందరినీ కూడా మట్టి మన కాటి పంపిస్తారు ఈ నా కొడుకులు. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా చూడురి. ఈరోజు పూర్తి స్థాయిలో సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం చౌట్పల్లిలో దుండగులు నిప్పు పెట్టడంతో సగానికి కూడా దెబ్బతిన్న నా తెలంగాణ తల్లి విగ్రహాన్ని చూసి ఇప్పటికైనా తెలంగాణ ప్రాంత బిడ్డలు కొంతమంది సిగ్గులు తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నా. కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ తల్లికి నిప్పు పెట్టుడా కాంగ్రెస్ పార్టీ పరిపాలన? ఏ దుండ కూడా అయితే నాకేందా భయ, అధికారంలో ఉన్నోడు ఎవడు? అరే ఈ ఈ ఏంది విధ్వంసాలు, ఈ లొల్లులు, ఈ రచ్చ అంత దేనికి సంకేతం? మీరు మీ పరిపాలన మంచిగా చేయరు, శభాష్ అంట. ఈ లుచ్చ పనులు ఏందండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలా దయచేసి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా చెప్తున్నా, ఇగో నా తెలంగాణ తల్లికి నిప్పు పెట్టి ఇప్పుడు నేనేం మాట్లాడాలి? తెలంగాణ తల్లికి నిప్పు పెట్టిర్రన్నా, తెలంగాణ తల్లికి నిప్పు పెట్టుడేందన్నా? తెలంగాణని ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఓ ఉద్యమకారులారా ఆలోచించండి.
ఓ తెలంగాణ వాదులారా ఆలోచించండి, ఓ నా తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఆలోచించండి. తెలంగాణ తల్లికే నిప్పు పెట్టిర్రే, నా తెలంగాణ తల్లికే నిప్పు పెట్టిర్రన్నా. ఇదేంది ఇదేంది ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఏంది ఇది? నా తెలంగాణ కన్న తల్లి అండి, మన తెలంగాణ బిడ్డలందరూ మన తల్లి. ఈ తెలంగాణ తల్లి, తల్లితో మన తల్లి, ఈ తెలంగాణ గర్భం మీదనే మనం బతికేది. మన తెలంగాణ తల్లికే నిప్పు పెట్టిలిగా. ఇక ఆలోచించుర్రి ఏమైపోతుంది ఏం కథ అనేది మీరు ఆలోచించాలి. నేను చెప్తున్నా కదా, ఈ ఘోరంగా ఉంటుంది పరిపాలన మీరు అనుకుంటున్నారేమో, నేను చెప్తున్నా కానీ చాలా దారుణమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ ఈసారి కాదు రేపు కాదు. ఇగో చూడుర్రి ఏంది ఇరవై మూడోసారి సీఎం ఏంది ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి తాజా పరిణామాలతో హడావిడిగా ప్రయాణం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం రాత్రి.